thaivan benda అంట, పాములాగా ఎంత పొడవు ఉంది. సింగపూర్లో మా ఫామ్లో కూరగాయలు హార్వెస్ట్ చేసే టైంలో మీరు చూడాలి, ఒక్కొక్కరి మొహంలో ఒక్కొక్క చంద్రముఖి కనిపిస్తుంది. వాళ్ళ కళ్ళల్లో మెరుపు, హావభావాలు చూస్తుంటే వీళ్ళు కోస్తుంది చెట్టుకున్న చిక్కుడుగాయలా లేకపోతే మెడలోని బంగారు గొలుసు అన్నట్టు ఉంటది. మనలో మన మాట, మనం పెంచిన కూరగాయల హార్వెస్ట్ టైంకి వచ్చినప్పుడు ఎవరికైనా ఇంతే అనిపిస్తుందేమో. ఈ టమాటో సన్నజాజి పాదు పెరిగినట్టు పొడవుగా పెరిగి చిన్న చిన్న చెర్రీ టమాటోల్లాగా ముద్దుగా ఎర్రగా వస్తాయన్నమాట. ఇవి ఇలా ఎర్రగా పండే వరకు ఉంచామనుకోండి, సింగపూర్ బుల్లి పెట్టెలు వచ్చి కొరుక్కుంటూ వెళ్ళిపోతాయి. అసలు ఇంత పండేంత వరకు వాటిని ఉంచే వాళ్ళమే కాదు. సింగపూర్ మినిస్టర్ గారు మా ఫామ్ విజిట్ చేస్తారని, ఆయన వచ్చినప్పుడు ఫామ్ అంతా నిండుగా కూరగాయలతో కలకలలాడుతూ ఉండాలని, పండిపోతున్నా సరే వేటిని హార్వెస్ట్ చేయకుండా ఉంచేసాము. ఈ పక్షులు దయతలిచి ఆ సింగపూర్ మినిస్టర్ ఫామ్కి వచ్చి ఇవన్నీ చూసి వెళ్ళినంత వరకు ఎక్కడవక్కడే ఉండాలని ఆ దేవుని రోజు ప్రార్థిస్తున్నాము. ఇప్పుడున్నలా కాకుండా ఫామ్ని ఇంకొంచెం ముస్తాబు చేయాలి. పెరిగిపోయిన గడ్డి తీసేసి ఫామ్ అంతా క్లీన్గా నీట్గా చేసుకొని బెలూన్స్తో డెకరేట్ చేయాలనుకుంటున్నాము. ఈ వీడియోని లైక్ చేసి నచ్చితే మరిన్ని రాబోయే వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.